జగన్మోహన్ రెడ్డి గారు దోషుల్ని కాపాడటానికి ఈ జత్వాని కేసులో రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నానంటారా ఈ ప్రభుత్వం అనేసి మాట్లాడతారా జగన్మోహన్ రెడ్డి గారు? అసలు మీకు సిగ్గు అనిపిస్తుందండి? మీకు అసలు మీకు సిగ్గు అనేదే అనిపించట్లా. ఎవరు ప్రభుత్వంలో ఎలాంటి అరాచకాలు మహిళల మీద జరిగినాయి ఒక్కసారి ఏ మర్చిపోయారు? అప్పుడే పదకొండు సీట్లు వచ్చేసరికి మొత్తం మైండ్ పోయి బ్లాక్ అయిపోయినట్టుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి మేము గుర్తు చేస్తాం, మీ ప్రభుత్వంలో మీ ప్రజాప్రతినిధులు మహిళల పట్ల ఎంత దారుణంగా వ్యవహరించారనేది మళ్ళీ గుర్తు చేయమా? అరగంట గంట ప్యాంట్లు ఇప్పేసేవాళ్ళు, న్యూడ్ ఫోటోలు, వీడియో కాల్స్, ఏంటండి ఏం చేశారు? ఏం యాక్షన్ తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీ గవర్నమెంట్ లో? ఇదొక్కటేనా? కో కొల్లలు మహిళల మీద ఎన్ని జరిగినాయండి వైసీపీ గవర్నమెంట్ లో? ఒక్కరి మీద యాక్షన్ తీసుకున్న మహిళలకు న్యాయం చేశారా? ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలా మీరు? చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మా పార్టీలో చిన్న ఆరోపణ వస్తే ఇమీడియట్ గా సస్పెండ్ చేస్తారు. అది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క విశ్వసనీయత, అది చిత్తశుద్ధి. మహిళా పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు. మహిళలకి ఏదన్నా అన్యాయం జరిగితే ఇమీడియట్ గా ఖండించడమే కదా యాక్షన్ తీసుకుంటారు. ఆ మహిళకి అన్యాయం చేసిన వాళ్ళ మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటారు. ఎవరి మీదైనా తప్పని తేలితే అది పార్టీ వ్యక్తి అయినా సరే ఇమీడియట్ గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. అది that is Chandrababu Naidu గారు. కానీ మీ పార్టీలో ప్రజాప్రతినిధులు కానివ్వండి, మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మహిళల మీద ఎంతో దారుణంగా అవమానిస్తే, అన్యాయంగా కేసులు పెట్టి ఇరికించి వాళ్ళ మాన ప్రాణాలకి పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఆ వైసీపీ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి చెప్పు చేతల్లో ఉండి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ప్రవర్తించారు. ఏ కేసు పెట్టింది జత్వాని, ఆ కేసు మీద ఎంక్వైరీ కూటమి ప్రభుత్వం చేశారు. ఎస్ జత్వాని చెప్పింది కరెక్ట్ అనేసి ఎంక్వైరీలో తేలింది. ఇమీడియట్ గా ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారు. ఇది తప్ప నేను ప్రజలందరినీ కూడా అడుగుతున్నా, ప్రజలకు కూడా తెలియజేస్తున్నా, ఒక జత్వానీయే కాదండి, ఎంతో మంది మహిళల మీద నేరాలు ఘోరాలు వైసీపీ గవర్నమెంట్ లో జరిగాయి. అయినా సరే సిగ్గు లేకుండా తప్పును కప్పిపుచ్చుకునేందుకు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ టీం మాట్లాడుతున్నటువంటి విధానం కానీ, ఆ సాక్షి పత్రిక చైర్పర్సన్ అయినటువంటి ఒక మహిళ అయినటువంటి భారతీ రెడ్డి గారు వాళ్ళ యొక్క పత్రికలో మహిళలను అవమానిస్తూ రాస్తున్నటువంటి పద్ధతి గాని ఏ మహిళ కూడా క్షమించదనేసి నేను తెలియజేస్తున్నా.